నమస్తే. మే పద్దెనిమిదో తారీఖు రాహుకేతువులు, రాహు భగవానుడు కేతు భగవానుడు కూడా రాశి పరివర్తన చెందుతారు. రాహుకేతువులు జనరల్గా సంవత్సరంన్నర అంటే పద్దెనిమిది నెలల తర్వాత మారుతూ ఉంటారండి. అయితే ఈ రాహుకేతువుల రిజల్ట్స్ అందుకనే జనాన్ని జనరల్గా పీడిస్తూ ఉంటాయి, లేకపోతే లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. ఒకవేళ గనక ఎప్పుడైనా సరే లాభకారకమైన గృహాల్లో గనక వీళ్ళు బెనిఫిక్ హౌసెస్లో గనక వచ్చినట్లయితే రాహుకేతువులు మంచి రిజల్ట్స్ ఇస్తారు. అదే గనక అష్ట షష్ట అష్టమ పన్నెండో స్థానాల్లో వ్యయ స్థానాల్లో కనుక వచ్చినట్లయితే కాస్త మనం అనుభవించే టైము కొంచెం ఎక్స్టెండెడ్గా ఫీల్ అవుతానికి ట్రై అట్లాంటి ఆస్పెక్ట్స్ మనం చూస్తూ ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాహుకేతువులు ప్రస్తుతానికి రాహు భగవానుడు మీనరాశి యందు, కేతు భగవానుడు కన్యరాశి యందు నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా అక్కడే గోచారంలో అక్కడి నుంచి ఉన్నారు. రేపు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున వీళ్ళిద్దరూ కూడా రాహు భగవానుడు కుంభరాశిలోకి, తర్వాత కేతు భగవానుడు సింహరాశిలోకి వస్తారు. ఈ ఇద్దరు గ్రహాలు కూడా వీళ్ళు చెందుతున్న ఈ రాశి పరివర్తన ఏ రకంగా ఈ ఎఫెక్ట్స్ ఉంటాయి పన్నెండు రాశుల మీద అనేది ఈ వీడియోలో, రానున్న వీడియోలో మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి రాహు భగవానుడు కేతు భగవానుడు యొక్క రాశి సంచారం ఏ రకంగా వీళ్ళ మీద రిజల్ట్స్ చూపించబోతోంది అనేది మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి రాహు భగవానుడు తృతీయ స్థానం నుంచి ద్వితీయ స్థానానికి రావడం జరుగుతోంది. అయితే ఇక్కడ రా కేతు భగవానుడు వచ్చి మీకు నవమ స్థానం నుంచి అంటే భాగ్యస్థానం నుంచి అష్టమ స్థానానికి రావడం జరుగుతుంది. ఇక్కడ తృతీయ స్థానం నుంచి ద్వితీయ స్థానానికి వస్తున్న రాహు భగవానుడు మీకు ఇక్కడ కుటుంబ స్థానాన్ని చూడటము, తర్వాత మీకు తల్లిని చూడడము, తల్లి సంబంధం అయిన స్వరూపాల్ని చూడడం లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఫ్యామిలీ పరంగా మీకు సెటిల్మెంట్ ఇవ్వడం కూడా ఇక్కడ పాసిబిలిటీ చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ రాహు భగవానుడి యొక్క సంచారం ఇక్కడ ఎలా ఉంటుందంటే తృతీయ స్థానం నుంచి మీకు ద్వితీయ స్థానానికి ఇచ్చినప్పుడు మీ లవ్ మీ లైఫ్లో మీకు లవ్ ఇంట్రెస్ట్ అనేది రావడము, మీకు కుటుంబ అంటే పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి సంబంధాలు కుదరడము, తర్వాత ఏదైనా ఒక ఇంట్రెస్ట్ ప్రేర అంటే ప్రారంభం అవడం, అది పెళ్లి దాకా దారి తీయడం లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ అదే రకంగా మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఫారిన్ ల్యాండ్స్కి వెళ్ళడం కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఫారిన్ ల్యాండ్కి వెళ్ళడం కానివ్వండి ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఫారిన్ ల్యాండ్ విజిట్స్ కానివ్వండి, సెటిల్మెంట్కి కానివ్వండి, చదువుకోవడానికి కానివ్వండి, మకర రాశి వాళ్ళు ఎవరైనా వెళ్దామని అనుకుంటుంటే ఒకసారి జన్మజాతకాలు చూపించుకోండి. ఖచ్చితంగా మీకు ఇంకా అదర్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి కాబట్టి పంచమాధిపతిని కూడా చూడడం, లేకపోతే ఎడ్యుకేషన్కి సంబంధించి లార్డ్ని చూడడం కూడా ఇక్కడ జరుగుతుంది కాబట్టి అవి చూసి మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఫారిన్ ఎడ్యుకేషన్ పరంగా వెళ్తారా, ఎడ్యుకేషన్ చేసుకుని మీరు సెటిల్మెంట్కి వెళ్తారా, లేదా సెటిల్మెంట్ చేసేసుకుని వెనక్కి వచ్చేస్తారా అనేది కూడా చెప్పడం జరుగుతుంది. కేతు భగవానుడి యొక్క సంచారం చూసినట్లయితే మీకు అష్టమానికి వస్తున్న కేతువు ఇక్కడ శత్రురోగ రుణబాధలు కూడా చూడటము, లాభస్థానాన్ని కూడా కూడా చూడటం లాంటివి జరుగుతూ ఉంటాయి. మీకు ఇక్కడ సోషల్ ఫంక్షన్స్, ఎవరైనా ఒక ఫ్రెండ్తో యూనియన్, లేకపోతే ఏదైనా మంచి ఫ్రెండ్షిప్ లాంటివి జరగడానికి కూడా అవకాశాలు ఉంటూ ఉంటాయి. తర్వాత ప్రయాణాలు ఎక్కువగా సాగడం లాంటివి కానీ జరుగుతూ ఉంటాయి. లేకపోతే మానసిక ఆవేదన కానివ్వండి, మానసిక బాధ కానివ్వండి కొంచెం ఎక్కువగా ఉండడానికి జరుగుతూ ఉంటుంది. కొట్లాటలు కానివ్వండి, ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, ఫైట్స్ కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, మదర్ ఇన్ లా పరంగా కానివ్వండి, కేతు మీకు ఎక్కడున్నారో అక్కడ ఆ పరంగా కానివ్వండి, అటువంటివి జరుగుతూ ఉంటాయి. శత్రురోగ రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి. రుణాలు మితంగా తీసు అమితంగా తీసుకోకండి. లేకపోతే శత్రువులతో ఎక్కువగా ఫైట్స్ చేయడం కానివ్వండి, కొట్లాట్లకు పోవడం కానివ్వండి ఇలాంటివి వద్దు. లేకపోతే ఇక్కడ బాధలు కానివ్వండి, లేకపోతే అంటే శారీరకంగా బాధలు ఇలాంటివి వస్తూ ఉంటే టైమ్లీ మెడికల్ చెకప్స్ చేయించుకోండి, మందులు టైంకి వేసుకోండి. మీరు మీ జన్మజాతక పరంగా రాహుకేతువులు ఎక్కడున్నారో చూపించుకోదలుచుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.